నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు మేము భార్యాభర్తల హక్కుల గురించి తెలుసుకుందాం. ఇబ్నె మాజా 1851వ హదీస్లో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. భార్య తన భర్త అనుమతి లేనిదే ఇతరులను తన ఇంటిలోనికి రానివ్వరాదు. హజ్జతుల్ విదా సందర్భంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన ప్రసంగంలో ఇలా ఉపదేశించారు: స్త్రీల పట్ల మంచిగా ప్రవర్తించండి, ఎందుకంటే వారు మీ వద్ద ఒక విధంగా ఖైదీల్లా ఉన్నారు. మీకు వారిపై ఏమాత్రం ఆధిక్యత లేదు. ఒకవేళ వారు విచలివిడిగా అశ్లీల కార్యాలకు పాల్పడితే మీ పడకల నుండి వారిని వేరు చేయండి, వారిని సున్నితంగా దండించండి. వారు మీ మాట వింటే వారిపై అత్యాచారానికి పాల్పడకండి. మీ పట్ల వారిపై హక్కులు ఉన్నాయి, వారి పట్ల మీపై హక్కులు ఉన్నాయి. మీ హక్కు ఏమిటంటే మీరు ఇష్టపడని వ్యక్తిని మీ పడకపై కూర్చొనివ్వరాదు. మీ అనుమతి లేకుండా ఎవరిని మీ ఇంట్లోకి రానివ్వరాదు. వారి హక్కు మీపై ఏమిటంటే ఆహారంలో, వస్త్రాలలో వారికి లోటు రాకుండా చూడండి. సేవ అంటే భార్యాభర్త ఇంటి పనుల్ని తన బాధ్యతగా నిర్వర్తించాలి. అంటే భర్త సంపాదన కోసం బయట ఉంటే భార్య ఇంటి బాధ్యతల్ని నిర్వర్తించాలి. అయితే దీని గురించి సహీ బుఖారీ, సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. ఫాతిమా రజియల్లాహు అన్హా అలీ రజియల్లాహును గారి ఇంటి పనులు చేయడం వల్ల చేతులు వాచిపోయాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు ఫిర్యాదు చేశారు. ఆమె ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను ఒక పని మనిషి కోరారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పని మనిషి కంటే ఉత్తమమైన దాన్ని ఇస్తాను అని సెలవిచ్చారు. అంటే సోదరులారా, ఇంటి పనులన్నీ ఫాతిమా రజియల్లాహు అన్హా వారు చాలా చక్కగా చేసేవారు. చేయడంలో నిమగ్నమై అలిచిపోయేవారు. దానికోసం ఒక పని మనిషి కావాలని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్లారు. అయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫాతిమా రజియల్లాహు అన్హాకు ఈ దువాని నేర్పారు. నిద్రకు ముందు 33 సార్లు సుబ్హానల్లా, 33 సార్లు అల్హమ్దులిల్లా, 34 సార్లు అల్లాహ్ అక్బర్ అని పఠించమని ఉపదేశించారు. ఎందుకంటే రెండు దైవదూతలు ఆ వ్యక్తి వద్ద కూర్చొని, అంటే ఏ విధంగా మేము అలిచిపోయి ఇంట్లో నిద్రపోయేటప్పుడు పిల్లల్ని మన చేతులను కాళ్లను నొక్కమని చెప్తాము ఆ బాధ నుండి తప్పించుకోవడం కోసం, అదే విధంగా ఇద్దరు దైవదూతలు వాళ్ళ వాళ్ళంతా నొక్కి ఆ బాధను దూరం చేస్తారు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే మరో హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ అబూబకర్ రజియల్లాహును పెద్ద కుమార్తె జుబేర్ రజియల్లాహును భార్య అయిన అస్మా రజియల్లాహు అన్హా ఆమె తన ఇంటి గురించి ఇలా వివరిస్తున్నారు. నేను జుబేర్ ఇంటి పనులన్నీ చేసేదాన్ని, అంతేకాక ఆయన గుర్రాన్ని మేపేదాన్ని, దాన్ని సంరక్షించేదాన్ని, దాని కొరకు గడ్డి సమకూర్చేదాన్ని, నీరు త్రాగించేదాన్ని, ఇంటికి నీరు తోడేదాన్ని, పొలం నుండి ఇంటి వరకు 3 కోసల దూరం నుండి టెంకాయలు తెచ్చేదాన్ని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన కూతురు మరదలు ఇద్దరు ఫిర్యాదులు విని మౌనం వహించారు. ఇది వారి కుటుంబ బాధ్యతని సూచించారు. భర్త ధనవంతుడై పని వాళ్లను పెడితే అది అతని నైతిక బాధ్యత. భర్త పేదవాడైతే భార్య అతని ఇంటి బాధ్యతలను తన బాధ్యతగా నిర్వర్తించాలి. ఖురాను గ్రంథము సూర్య బహ్రాలోని 228వ వాక్యంలో అల్లా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. స్త్రీల హక్కు పురుషులపై ఉన్నట్లే పురుషుల హక్కు స్త్రీలపై ఉంది. అయితే సోదరులారా, భార్యను తన ఇంట్లోనే ఉంచాలి. భర్త వ్యాపారం, ఆర్థికంగా, విద్యాపరంగా ఎక్కడ ఉన్నా భార్యను తన వెంటే ఉంచాలి. భర్త తనకు ఇష్టమైన చోట ఉంచదలుచుకున్నప్పుడు నిరాకరించే హక్కు భార్యకు లేదు. అల్లా ఆదేశం కూడా ఖురాను గ్రంథంలో ఈ విధంగా ఉంది. అతల్లా సూరాలోని 6వ వాక్యం, మీరు నివసించే చోటనే వారిని ఉంచండి, బినా మీకు ఎలాంటి చోటు లభించినా సరే, అయితే వారిని ఇబ్బంది పెట్టడానికి మాత్రం వేధించకండి. భార్య ప్రతి మంచి కార్యంలో భర్తకు సహకరించాలి, విధేయత చూపాలి. భర్తకు నొప్పించడం గాని ఆగ్రహానికి గురి చేయడం గాని చేయరాదు. అమ్మ ఆయిషా రజియల్లాహును ఉల్లేఖనం, నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను స్త్రీలపై అందరికంటే గొప్ప హక్కు ఎవరిదని ప్రశ్నించాను. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమె భర్తది అని సమాధానం ఇచ్చారు. పురుషునిపై అందరికంటే గొప్ప హక్కు ఎవరిది అని అడిగితే తల్లిది అని సమాధానం ఇచ్చారు. అయితే సోదరులారా, అబూ దావూద్ 2140, తిర్ముజి, ఇబ్నే మాజా 1852వ హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారు, నేనెవరికైనా సజ్దా ఆదేశం ఇస్తే, అంటే ఎవరి ముందైనా సజ్దా చేయమని ఆదేశిస్తే భార్య భర్తకు సజ్దా చేయమని ఆదేశించేవాణ్ణి. ఎందుకంటే భార్యపై ఉన్న అతని హక్కు అంత పెద్దది. అయితే సోదరులారా, ఖురాను గ్రంథంలోని అన్-నిసా సూరాలోని 34వ వాక్యంలో అల్లా సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. విధేయత చూపే భార్యల గురించి ఇలా ప్రశంసించాడు. సుగుణవంతులు విధేయత కలిగి ఉంటారు, భర్తలు లేనప్పుడు అల్లా రక్షణలో ఉంటారు, వారి హక్కులను కాపాడుతారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సుగుణవతిని ఇలా ప్రశంసించారు. ఉత్తమ ఇల్లాలు భర్త తన వైపు చూస్తే సంతృప్తి పరుస్తుంది, ఆదేశిస్తే ఆదేశాన్ని పాలిస్తుంది, ఇంట్లో ఉంచి పని మీద వెళితే మీ ధనం తన శీలం పట్ల అప్రమత్తంగా ఉంటుంది. ఇస్లాం భర్త విధేయతను ధార్మిక బాధ్యతలా పరిగణించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉపదేశం, 5 పూటల నమాజ్ ఆచరిస్తూ, రంజాన్ ఉపవాసాలు పాటిస్తూ, తన శీలాన్ని కాపాడుకుంటూ భర్తకు విధేయత చూపుతూ ఉండే భార్య ఏ ద్వారం గుండానైనా స్వర్గంలో ప్రవేశించవచ్చు. మరో ఆదేశం, భర్త తన పట్ల సంతృప్తికరంగా ఉన్న భార్య మరణిస్తే ఆమె స్వర్గంలో ప్రవేశిస్తుంది. భర్త హక్కు ఏమిటంటే భార్య అతని అనుమతి లేనిదే నఫిల్ రోజా కూడా పాటించరాదు, నఫిల్ హజ్ కొరకు బయలుదేరరాదు, ఇంటి నుండి బయటకు వెళ్లరాదు. సోదరులారా, ఇవి భార్యాభర్తల హక్కులు.